హరే కృష్ణ. వేదముల యొక్క ప్రయోజనము, అవగాహనమును గురించి చెప్పే శ్లోకం భగవద్గీత పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ యోగాలో పదిహేనవ శ్లోకం.
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేదవిదేవ చాహం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేదవిదేవ చాహం.
Translation: I am seated in everyone's heart, and from me come remembrance, knowledge, and forgetfulness. By all the Vedas I am to be known. Indeed, I am the compiler of Vedanta, and I am the knower of the Vedas. Remembrance, knowledge, and forgetfulness come from Krishna, who is the knower of the Vedas. Explanation: Krishna is in every heart as the super soul, Paramatma. He sees everything we do. He remembers everything. When we change bodies at death, he remembers our past deeds and desires. When we take a new body, although we have forgotten, he directs us within our heart to work according to our past deeds. However, if we desire to know him, then he gives us the intelligence to do so. In his incarnation as Vyasadeva, he compiled the Vedanta Sutra, and he is the incarnation of the Vedas. The purpose of Vedas is to le- tell us how to approach and understand Krishna. సర్వుల హృదయములందు నేను నిలిచియున్నాను. నా నుండియే స్మృతి, జ్ఞానము, మరపు అనునవి కలుగుచున్నవి. నేనే సమస్త వేదముల ద్వారా తెలియదగిన వాడను. వాస్తవమునకు వేదాంతకర్తను, వేదముల నెరిగిన వాడను నేనే. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు పరమాత్మ రూపమున ఎల్లరి హృదయములందు నిలిచియుండును. అట్టి హృదయస్థ పరమాత్మ నుండియే జీవుని సర్వకర్మలు ఆరంభమగుచున్నవి. గత జన్మమందు విషయమునంతటినీ జీవుడు మరచినను పరమాత్మ రూపమున సమస్త కర్మకు సాక్షిగా నుండు భగవానుని నిర్దేశమును అనుసరించే అతడు వర్తించవలసి వచ్చును. కనుక అతడు పూర్వకర్మానుసారంగా తన కర్మలను ఆరంభించును. కర్మ నొనరించుటకు కావలసినవి జ్ఞానము, స్మృతి అతనికి ఒసగబడును. గత జన్మమును గూర్చిన మరపు కూడా అతనికి కలుగుచున్నది. ఈ విధంగా భగవానుడు సర్వవ్యాపియే కాక ప్రతివారి హృదయం నందు కూడా నిలిచి వివిధ కర్మ ఫలములను ఒసగుచుండును.
జీవుడు ఆ విధంగా హృదయస్థ పరమాత్మ నిర్దేశమునందు సుఖదుఖములను జగమునందు అనుభవించుటయే కాక వేదములను అవగాహనము చేసుకుని అవకాశము సైతం ఆ అతని నుండే పొందును. వేదజ్ఞానమును అవగాహనం చేసుకుంటయందు శ్రద్ధాలువైనచో కృష్ణుడే అతనికి వేదజ్ఞానమును ఒసగుచున్నాడు. అట్టి శ్రీకృష్ణ భగవానుడు నిరాకార బ్రహ్మము మరియు పరమాత్మ రూపములందే కాక వేద రూపమునందును పూజనీయుడు అని చెప్పే ఈ భగవద్గీత శ్లోకం. హరే కృష్ణ.